Hi friends, welcome to Rishi creations. Friends, మరి లక్ష్మీపురం ఆరు ఆరుపల విభాగం బండలాగుడు పోటీలోకి వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాం. మరి వీరి యొక్క చిరునామా వచ్చేసి కడప జిల్లా వల్లూరు మండలం సి కొత్తపల్లి గ్రామం నుండి వచ్చారు. మరి ఈ జత ఓనర్ వచ్చేసి యాంకర్ సుబ్బారెడ్డి గారు. ఫ్రెండ్స్, మరి ఈ జత వచ్చేసి యాంకర్ సుబ్బారెడ్డి గారి. మరి ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతులను సాధిస్తున్నటువంటి మరి జత ఫ్రెండ్స్. మరి ఈరోజు మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తా మరి చూద్దాం. మరి నిన్న ఏమైనా పందానికి పోయిందా? ఏది పోయింది? మీది వేములనా? ఏ ప్లేస్ అన్న? Third place. అక్కడ ఎన్ని జతలు పాల్గొన్నాయి? పంతొమ్మిది జతల్లో మూడో ప్లేస్ సాధించాయి. దానికన్నా ముందు ఏమన్నా పోయినట్టు ఉన్నాను?
నాలుగు పందాలు ఆడినాయి, రెండు ఫస్ట్లు, రెండు సెకండ్లు.
నాలుగు పందాలు ఆడినాయి, ఆరు పళ్ళలో, రెండు ఫస్ట్లు రెండు సెకండ్లు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు మరి ఏ బహుమతిని సాధిస్తే మరి చూద్దాం. మరి మంచి కాంపిటీషన్ జత. ఓకే ఫ్రెండ్స్, మరి లవ్ you, thank you. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.